మేము వేములవాడ వెళ్ళేటప్పుడే ఈ అమ్మ బోయిన్పల్లి స్తంభంపల్లి మధ్యలో కూరగాయలు పెట్టుకొని కూర్చున్నది రోడ్డు పక్కన. వెళ్ళేటప్పుడే నా దృష్టి అక్కడున్న దోసకాయల మీద పడ్డది. కానీ ఇంటి నుండి బయలుదేరి 10 నిమిషాలు కూడా కాలేదు, కొందామన్నా తిందామన్నా మా ఆయన గారు కస్సు బుస్సులాడతాడని సైలెంట్గా వెళ్ళిపోయినా. నేను వెళ్ళేటప్పుడే అనుకున్నా మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఈ అమ్మ కనుకుంటే ఖచ్చితంగా దోసకాయలు తీసుకోవాలి అని. నేను అనుకున్నట్టే తిరిగి వచ్చేటప్పుడు ఆ అమ్మ అక్కడే ఉన్నది. ఇంకా దోసకాయలు కూడా ఫుల్గా ఉన్నాయి. ఈ మర్రి చెట్టు రావడానికంటే ముందే మా ఆయనకు చెప్పిన, అక్కడ ఒక అమ్మ దోసకాయలు అమ్ముతుంది, మనం దోసకాయలు తీసుకుందాం, బండి అక్కడ ఆపు అని. అదే మాట నేను ముందు చెప్పకపోతే ఆ అమ్మను దాటి ఒక్క అడుగు ముందుకేసినా కూడా బండి వెనక్కి తిరగదు, కొనే సమస్యే ఉండదు. బండి ఆపమంటే అయ్యో దాటిపోయినాం కదా ముందుంటాయిలే అంటాడు. ఆయన గారు చెప్పే కట్టుకథలన్నీ నాకు తెలుసు కాబట్టి ముందే చెప్పిన. ఇంకా అక్కడ ఆగినాము, దోసకాయలు కూడా తీసుకున్నాము. 50 రూపీస్ కి కేజీ ఇచ్చింది అమ్మ. అవన్నీ కూడా వాళ్ళ తోటలో కాసిన వెజిటేబుల్స్ ఏనట. ఈ సమ్మర్ సీజన్ లో ఎండలో తిరుగుతుంటే ఏదైనా చల్లచల్లగా తినాలనిపిస్తుంది కదా, అందులో నుండి ఒక దోసకాయ కట్ చేపించి ఉప్పు చల్లుకొని తినేసినాము. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.